తెలుగుదేశం పార్టీ ఆవిష్కరించి 40 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా నగరి నియోజకవర్గ వ్యాప్తంగా గ్రామ గ్రామాన తెలుగుదేశం జెండా ఆవిష్కరణ కార్యక్రమాలు నిర్వహించారు. ఈ సందర్భంగా గాలి భానుప్రకాష్ గారు వడమాలపేట మండలం Kayampeta, Vadamalapeta town, SBR Puram, Padiredu, Puttur town, Bhavani Nagar, Karveti Nagar circle, Nagari municipality, Ekambara Kuppam, KVR Peta, NTR circle, Nagari rural మండలం ఎం కొత్తూరు, వేలవడి, నిండ్ర, కొప్పేడు, నిండ్ర, విజయపురం, ఒర్రూరు, కోసల నగరం, కేశవపురంలలో జెండా ఆవిష్కరణ కార్యక్రమాలలో పాల్గొన్నారు.
ఎన్టీఆర్, ఎన్టీఆర్, జై తెలుగుదేశం. తెలుగుదేశం.
చెప్తా ఉన్నారు. అది మిమ్మల్ని అందరూ కూడా మీకు చేతులు పెట్టి పేరు పేరున చేతులు పెట్టి నమస్కారం చెప్తా ఉన్నా. రానున్న రోజుల్లో ఖచ్చితంగా మళ్ళా తెలుగుదేశం పార్టీ జెండా నగిరి మీద రెపరెపలాడడం తథ్యం. మళ్ళీ మన రాష్ట్రానికి చంద్రబాబు నాయుడు గారు సారథ్యం వహిస్తూ మళ్ళా మన రాష్ట్రాన్ని మళ్ళా ప్రగతిశీల రాష్ట్రంగా తీర్చిదిద్దడం మరి మళ్ళా ఆయన వల్లే సాధ్యం. మా ఖచ్చితంగా చేస్తారు. మన అందరికి కూడా ఉద్యోగ అవకాశాలు కానీ, ఉపాధి అవకాశాలు కానీ, ఒక డెవలప్మెంట్ వర్క్ కానీ అన్నీ కూడా ఆ సాకారం చేసుకోవాలంటే ఖచ్చితంగా రాను రోజుల్లో తెలుగుదేశం పార్టీ అధికారంలో రావాల్సిన ఆవశ్యకత ఖచ్చితంగా ఉంది. మీరందరూ కూడా ఖచ్చితంగా ప్రతి ఒక్క ఇంటికి పోయేసి ప్రతి ఒక్క సోదరికి, సోదరుడికి, అన్నకి, అక్కకి అందరికీ చెప్పాల్సిన బాధ్యత ఉంది. మనం ఏం చేసాం, వీళ్ళు ఏం చేశారు, మనం ఎంతవరకు ప్రజల కోసం పాటుపడ్డాం, మనం ప్రజా సంక్షేమం ఏ మాదిరిగా చేస్తున్నాం అని చెప్పేది ప్రతి ఒక్కటి కూడా వివరించి చెప్పాల్సిన బాధ్యత మనందరమే ఉంది. ఖచ్చితంగా మీరందరూ చేస్తారని నమ్మకం నాకు ఉంది. ఎందుకంటే మీరు తెలుగుదేశం పార్టీకి పట్టుకొమ్మలు, మీరు లేకపోతే పార్టీ లేదు. ఇవాళ మీరు ఉన్నారు కాబట్టే పార్టీ ఇంత చాలా బలంగా ఉంది. మీరు ఖచ్చితంగా ఇదే స్ఫూర్తితో రానున్న రోజుల్లో మనం 2023 వస్తుంది ఎలక్షన్, 24 వస్తుందో తెలియదు. 23 వస్తే మన అదృష్టం, ఒక 6 నెలలు ముందే పోతుంది శని అనేది.
24 వచ్చినా కూడా, 23 వచ్చినా 24 వచ్చినా ప్రతి ఒక్కళ్ళు సంసిద్ధంగా ఉండేసి మీరు ప్రతి ఒక్కరు ఒక సైనికులుగా పోరాడితే ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ వస్తుంది. ఇది మన కోసం కాదు, మన భవిష్యత్తు కోసం, మన భావితరాల కోసం చేయాల్సిన పని ఇది. మన ఒక్కరు మనం ఏదో మన స్వార్థం కోసం చేసేది కాదు, మన పిల్లల భవిష్యత్తు. ఇవాళ ప్రతి ఒక్క సహజ వనరులు కూడా దోచేస్తున్నారు. ఇసుక, మట్టి, గుల్ల పేరు ఏది చెప్తే అది దోసుకొని పోవడమే, లోడుకొని పోవడమే. అలాంటి కర్మ మనకి ఈడ నగిరిలో పట్టింది. ఇది ఎప్పుడు కూడా చూస్తుంటే దొంగ పర్మిషన్ చూపిస్తారు, పర్మిషన్ ఉందంటారు. ఇప్పుడు ట్రాక్టర్కి ఏముండదు, కొత్తనే ఉంటాయి. నిజం చెప్పాలంటే ఇక్కడ ఇసుక ఎత్తిన ఇల్లు కట్టలేదు. ఈడ ఇసుక కడితే ఈడ నాకు తెలిసిన అదే మొత్తం హైదరాబాద్ కట్టేసి ఉండొచ్చు. ఇక్కడ ఎత్తిన ఇసుకను చూస్తే హైదరాబాద్ కూడా ఇంకా మిగులుతుంది. అలాంటిది నగిరిలో ఒక ఇల్లు లేదు, దిక్కు లేదు. కానీ ఇసుక మటు ఏర్లన్నీ ఖాళీ అయిపోయినాయి. బ్రిడ్జిల కాడ కూడా పునాదుల దగ్గర కూడా ఇసుక ఎత్తేస్తున్నారు వీళ్ళు. పునాదులు బ్రిడ్జి పడిపోతున్న భయం కూడా లేవు వాళ్ళకి. బ్రిడ్జిల పునాదుల కాడ కూడా ఇసుకెత్తేసే దౌర్భాగ్యం అని ఉందంటే ఇది ఈ పట్ల ఇక్కడే చూస్తున్నాం. మీరంతా కూడా మేలుకోవాలా. రేపైనా బ్రిడ్జి పడిపోతే దిక్కేంటి, దివాణం ఏంటి, ఏమన్నా రోడ్డు యాక్సిడెంట్ అయితే పోతా అంటే మనిషి పోతుంటే పడిపోతే ఏంటి అనేది కూడా చూసుకోకుండా ఇవాళ ఇంత నిర్లక్ష్యంగా చేస్తున్నారు. ఇది మంచి పద్ధతే కాదు, మంచి పద్ధతే కాదు. మీరంతా కూడా ప్రతి ఒక్కరికి, ప్రతి ఒక్క కార్యకర్త కూడా ప్రతి ఒక్క ఇంటికి తీసుకెళ్లి వివరంగా చెబితే ఖచ్చితంగా మనం 2000 3000 కాదు.